Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, రాగల ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో ఒక అద్భుతం జరిపిస్తాను. అదేంటో ఈ క్షణమే తెలుసుకో బిడ్డా, ఆనందంతో పొంగిపోతావు అని మనకి బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఇరవై నాలుగు గంటలు ఏం జరగబోతుంది అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీకున్న కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోయాయి. నీ కర్మదోషాలన్నీ పూర్తయిపోయాయి. నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. ఒక గొప్ప అద్భుతం నీకు జరగబోతుందమ్మా. నువ్వు సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు. ఇక నుంచి ఎలాంటి దిగులు పెట్టుకోకు. నా మీద నమ్మకంతో ఉండాల్సిన కాలం తల్లి ఇది. ఏదైనా కానీ నా బాబా నాకు మంచి మార్గమే చూపిస్తారు, మంచే చేస్తారు అని నమ్ము బిడ్డా. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నా మీద పూర్తి నమ్మకంతో కొంచెం ఓపికతో ఉండమ్మా. ఇదే నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. ఇక నీ దీర్ఘకాలిక పోరాటానికి ఒక ముగింపు నీ బాబాని నేను ఇస్తానమ్మా. ఆ కాలం అతి దగ్గరలోనే ఉంది. నీ త్యాగానికి నువ్వు గొప్ప ఫలితం అనుభవించబోతున్నావు. ఇక నీ జీవితమంతా కన్నీటితోనే గడిపేశావు కదా. ఇకపై నువ్వు అందరికీ ఆనంద కన్నీరు పంచబోతున్నావు. నీ ఓపిక, నీ నమ్మకమే ఈరోజు నిన్ను గెలిపించి నా ఆశీర్వాదం నీకు దొరికేలా చేశాయి. నిన్ను ఎవరో ఏదో అన్నారని బాధపడి కన్నీరు పెట్టుకోవద్దమ్మా. నువ్వు ఏమీ తప్పు చేయలేదు కదా, మరి ఎందుకు నువ్వు అంత బాధపడుతున్నావు చెప్పు? నువ్వు దేనికోసము కూడా వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. నీకు కావాల్సింది స్వయంగా నేనే నీ దగ్గరకు తీసుకువస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నీతో ఎవరూ లేరని బాధపడకు. నీ తండ్రిని నేనున్నాను కదా. నువ్వు ఏమాత్రం అధైర్యపడకమ్మా. రాగల ఇరవై నాలుగు గంటల్లో నీకోసం ఒక మంచి కాలం ఏర్పాటు చేశాను. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరూ మోసం చేస్తున్నారు కదా, నీకు కూడా అదే జరిగింది. అందువల్లే నువ్వు చాలా బాధపడుతున్నావు. ఇక నువ్వు దాని గురించి మర్చిపోయి మనోధైర్యంతో ఉండమ్మా. నీ బలాన్ని, ధైర్యాన్ని అస్సలు వదులుకోవద్దు. ఇప్పటి వరకు నీ మనసులో ఉన్న భయం, బాధ, గాయాలు వాటన్నిటికీ మంచి ఫలితం దక్కబోతుంది. రాబోయే రోజులన్నీ నీకు కలిసి వచ్చే రోజులే తల్లి. నిన్ను అవమానించిన వారే నిన్ను చూసి తల వంచేలా చేస్తాను. ఏ పనైతే నువ్వు చేయాలనుకుంటున్నావో ఆ పనిలో నీకు విజయం లభిస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నోసార్లు ఓటమిని రుచి చూశావు కదా.
అని నువ్వు ఎన్నోసార్లు కన్నీరు పెట్టుకున్నావు. కానీ ఇక నువ్వు గెలుపు ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నావమ్మా. నువ్వు ఏ పని చేసినా అందులో నీకు విజయం వస్తుంది. విజయం రుచి నువ్వు చూడబోతున్నావు బిడ్డా. దేని గురించి ఆలోచించుకు, ప్రశాంతంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది అని నమ్ము తల్లి. తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. నువ్వు నా బిడ్డవి కదా, నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నారు. అస్సలు భయపడవద్దమ్మా. నీ ప్రతి అడుగులో నేను నీకు తోడుగా ఉంటాను. నీ బాబా నీకు తోడు ఉండగా నువ్వు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ కలలో నేను దర్శనమిస్తాను. నీ సాయి తండ్రిని ప్రశాంతంగా ఆనందంగా చిరునవ్వుతో దర్శించుకో తల్లి. నీ సాయి తండ్రి చెప్పినట్టే జరుగుతుంది. ధైర్యంగా ఉండమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాబాగారు ఈ రాత్రికి ఒక చక్కని సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారు. మరి బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.